హన్మకొండ జిల్లా కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ Nakshatra Diksha స్వీకరించారు. అనంతరం ఆయన శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం ఆలయంలో ఇరవై ఏడు రోజుల పాటు నక్షత్రమాల అలంకరణ జరుగుతుందని చెప్పారు. తాను గతంలో దేవాలయానికి వచ్చినప్పుడు దేవుడి ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిస్తే మాల దీక్ష తీసుకుంటానని మొక్కుకున్నట్లు చెప్పారు. ఈ రోజు దీక్ష తీసుకొని ఇరవై రోజులు దేవాలయ నియమ నిబంధనలకు అనుగుణంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటానని మంత్రి వివరించారు.
గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు శాసనసభ్యుడిగా గెలిస్తే ఈ మాల దీక్ష చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఈ దీక్షను తీసుకొని ఇరవై ఏడు రోజులు ఈ నక్షత్ర దీక్షలో దేవాలయ భగవంతుని నియమ నిబంధనలకు అనుగుణంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇది ఒక చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సమేత వీరభద్ర స్వామి. నిన్ననే శ్రీశైలం వెళ్ళడం జరిగింది. శ్రీశైలం రెండవ ద్వాదశ లింగాల్లో భాగంగా దేవుడి పక్కకు రాగానే భద్రకాళి సమేత వీరభద్ర స్వామి విగ్రహం ఉంటుంది. బయటికి రాగానే వేములవాడ రాజరాజేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి, పూజలు జరుగుతాయి. యొక్క ఆకాంక్షల కరంగా అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ దీక్ష నా ఒక్కడి మంచి కొరకే కాకుండా సర్వేజన సుఖినోభవ అన్నట్టుగా రైతులకు వ్యవసాయ పరంగా కావచ్చు, ఈ మధ్య అనవసరమైన అనేకమైన అనారోగ్యాలు వస్తున్నటువంటి పరిస్థితులలో ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించి కావచ్చు, ఈ విధంగా అందరూ కూడా బాగుండాలనే కోరికతో కూడా ఈ యొక్క దీక్ష తీసుకోవడం జరిగింది. నేను గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు శాసనసభ్యుడిగా గెలిస్తే ఈ మాల దీక్ష చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు.